అధ్యాయం నలభై ఆరు. మనం చివరి అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, ద్రుపదుడు వాస్తవ విషయమును తెలుసుకొనుటకు తన పురోహితుడిని కుమ్మరి గృహముకు పంపెను. అప్పుడు యుధిష్ఠిరుడు, బ్రాహ్మణోత్తమ, మహారాజు తన వంశ వివరాలను విచారింపకూడదు. ఇప్పటికే మత్స్యయంత్ర నిబంధన పూర్తయ్యెను. ఆ ప్రాతిపదికను అనుసరించి మాత్రమే అతడు తన కుమార్తెను ఇవ్వవలెను అని పలికెను. ఆ సమయంలోనే మహారాజు ద్రుపదుడు పంపిన మరొక దూత అక్కడికి వచ్చి, ద్రౌపది వివాహ సందర్భముగా వరుని తరపు వారి కొరకు ఒక గొప్ప విందు ఏర్పాటు చేయబడెను. మహారాజు మిమ్మల్ని ఆహ్వానించిరి. మీరు రాజభవనమును చేరుకొనుటకు ఈ అందమైన రాజరథాలను పంపెను అని తెలియజేసెను. పాండవులు ఒక రథములో, కుంతీదేవి మరియు ద్రౌపది మరో రథములో బయలుదేరిరి. రాజభవనమును చేరుకొనిన తరువాత కుంతి మరియు ద్రౌపది అంతఃపురములో ప్రవేశింపగా పాండవులు వారి కొరకు ఏర్పరిచిన సింహాసనాలలో ఎట్టి సంకోచము లేకుండా ఆసీనులైరి. చక్కటి విందును ఆరగించి విశ్రాంతి తీసుకొనిన తరువాత పాండవులు ప్రదర్శనలో ఉంచిన ఇతర వస్తువులన్నింటినీ దాటుకుని వెళ్ళి యుద్ధ సామగ్రిని పరిశీలించుటను ద్రుపదుడు గమనించెను. అంతేకాకుండా వారి శరీర దారుఢ్యమును అభినందిస్తూ వారు తప్పక పాండుపుత్రులేనని నిర్ధారించుకొని ఆనందించెను. యుధిష్ఠిరుడు, మహారాజా, విచారించకండి. మీ దృఢమైన కోరిక నెరవేరినందుకు సంతోషించుము. మేము నిజమునకు క్షత్రియులము, పాండుపుత్రులము. మీరు మాకు పూజనీయులు అని ప్రకటించెను. అది వినిన ద్రుపదుడు సంతోషముతో కొంత సమయము స్తంభించుకుపోయెను. తరువాత సంభాళించుకొని లక్షాగృహ దహనము నుండి ఎలా తప్పించుకోగలిగారని విచారించెను. యుధిష్ఠిరుడు జరిగిన విషయాన్నంతటినీ వివరముగా తెలిపెను. వాస్తవమును తెలుసుకున్న ద్రుపదుడు ధృతరాష్ట్రపుత్రులను తీవ్రముగా నిందించెను. తరువాత అర్జునుని తన కుమార్తెను విధిపూర్వకముగా వివాహమాడుటకు ఆజ్ఞాపించమని కోరెను. అప్పుడు యుధిష్ఠిరుడు, నా సోదరుడు వివాహము చేసుకోబోతుండెను. సాంఘిక ఆచారము ప్రకారము నేను కూడా వివాహమాడవలసి ఉండును అనెను. ఏమైనను ద్రుపదుడు యుధిష్ఠిరుని భావమును గ్రహింపక, నా కుమార్తెను అర్జునునికి బదులుగా మీరు వివాహం చేసుకున్నా నాకు అంగీకారమే అనెను. యుధిష్ఠిరుడు, మా తల్లిగారు ఆజ్ఞాపించినట్లుగా ద్రౌపది మా ఐదుగురికి ఉమ్మడి భార్య అవుతుంది అనెను. ఆ పలుకులను వినిన ద్రుపదుడు ఆశ్చర్యముకు గురై ఇట్లు అనెను. ఒక పురుషుడు ఒకరికంటే ఎక్కువ మంది భార్యలను కలిగి ఉండవచ్చు. కానీ వైదిక సాంప్రదాయానుసారము ఒక స్త్రీ ఒకరికంటే అధిక భర్తలను అంగీకరించుట ఎన్నటికీ సాధ్యపడదు. అందుకు సమాధానముగా యుధిష్ఠిరుడు, మహారాజా, నైతిక ధర్మాలు ఎంతో సూక్ష్మములు కనుక పెద్దలు నిర్దేశించిన మార్గమును అనుసరించుట ఉత్తమమని నా విశ్వాసము. మా తల్లిగారు ఈ వివాహముకు ఆజ్ఞాపించుట చేత నేను కూడా హృదయపూర్వకముగా దానిని ధర్మముగా భావిస్తుంటిని. మీరు మీ సంశయములన్నింటినీ విడువగలరు అనెను. ద్రుపదుడు చివరకు, మీరు కుంతీదేవితోనూ ధృష్టద్యుమ్నునితోనూ ఈ విషయమును చర్చించి ఒక నిర్ణయముకు రాగలరు. మీ నిర్ణయానుసారమే వివాహమును రేపు జరిపించవచ్చును అనెను.
ఇలా ద్రుపదుడు మరియు యుధిష్ఠిరుడు చర్చిస్తున్న సమయంలో వ్యాసదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యెను. దానితో ప్రతి ఒక్కరూ మర్యాదపూర్వకముగా లేచి నిలుచుండిరి. వ్యాసదేవుడు ఆసీనుడైన తరువాత ద్రుపదుడు తన కుమార్తె వివాహము గురించి అతడిని విచారింపసాగెను. ఎటువంటి పాపమును పొందకుండా మా కృష్ణ, పాండవులు ఐదుగురిని వివాహము చేసుకొనుట సాధ్యమా? ఋషిశ్రేష్ఠ, ధర్మశాస్త్రములను అనుసరించి ఇటువంటి వివాహము ఎప్పుడైనను అనుమతింపబడెనా అని ప్రశ్నించెను. అందుకు వేదవ్యాసుడు, రాజా, ఈ ఆచారము ఎక్కడా అమలులో లేదు. ఈ విషయములో మీరందరూ ఏమి ఆలోచించారో ముందు మీ అభిప్రాయాలను తెలుపగలరు అని అడిగాను. దానితో మొదట ద్రుపదుడు ఇట్లు పలికెను. ఇటువంటి వివాహము పాపముతో కూడుకొనినది, ధర్మ విరుద్ధమని నా ఉద్దేశము. గతములో కాని వర్తమానములో కాని ఒక స్త్రీ అనేక మంది భర్తలను కలిగి ఉన్నట్లుగా నాకు తెలియదు. ధృష్టద్యుమ్నుడు కూడా ఏ ఉత్తముడు సోదరుని భార్యతో ఎలా ఉండగలుగును అని తన తీవ్ర వ్యతిరేకతను తెలిపెను. అప్పుడు యుధిష్ఠిరుడు, నేను ఎల్లప్పుడూ సత్యవాదిని. నా హృదయము ఎప్పుడూ అధర్మము వైపునకు మ్రొగ్గదు. దౌ ద్రౌపది మా ఐదుగురిని వివాహమాడే సందర్భమును నేను నిజాయితీగా పరిగణించినప్పుడు నా హృదయము స్పష్టముగా అంగీకరిస్తుండెను. ఈ కారణముగా ఈ చర్య పాపపూరితము, ధర్మవిరుద్ధము కాదనేది నా నిర్ణయము. అన్నిటికంటేను పెద్దల ఆదేశాలను పాటించుట ప్రధానమనేది నా భావన. పెద్దలలో ప్రథమ స్థానము తల్లిది. మా మాతృమూర్తి ఆజ్ఞాపించుట చేత ఈ వివాహము పూర్తి ధర్మసమ్మతము. కుంతీదేవి భిక్షగా లభించిన దానిని సమానముగా తన ఐదుగురు పుత్రులను పంచుకోమని ఆదేశించి తిని కనుక అది ధర్మమగును. నా పలుకులు అసత్యములు కాకుండా ఉండుటకు ఈ వివాహముకు అంగీకరించిరి. ఇలా అందరి అభిప్రాయాలను తెలుసుకున్న తరువాత వేదవ్యాసుడు ఏ విధమైన సమాధానమును ఇచ్చాడో తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.